అందరికీ నమస్తే అండి. సుప్రీంకోర్టు మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అండ్ కేంద్ర ప్రభుత్వానికి కూడా నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసుల సారాంశం ఏమిటయ్యా అంటే, అసలు సుప్రీంకోర్టు రాష్ట్రపతికి లేదా గవర్నర్కి నిర్దేశ కాలపరిమితి విధించొచ్చా లేదా, మీ అభిప్రాయం ఏమిటి అనేది దాని ఉద్దేశం. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే దీని బ్యాక్గ్రౌండ్ ఏంటో మీ అందరికీ తెలిసే ఉంటుంది. తమిళనాడు రాష్ట్రంలో తమిళనాడు శాసనసభలో ఆమోదించిన బిల్లులను అక్కడ గవర్నర్ యాక్సెప్ట్ చేయలేదు లేదా రిజెక్ట్ కూడా చేయలేదు. చూసి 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 రాష్ట్రపతి గారి పరిపాలనకు పంపించారు. దాదాపుగా ఎనిమిది నెలలు పది నెలల పాటు వెయిట్ చేసిన తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. మేము పంపించిన బిల్లులను గవర్నర్ గారు యాక్సెప్ట్ చేయట్లేదు లేదా రిజెక్ట్ చేయట్లేదు, ఏ నిర్ణయం తీసుకోవట్లేదు, కాలయాపన చేస్తున్నారు, దీని మీద ఒక మీరు ఒక నిర్ణయం తీసుకోండి అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. గవర్నర్ గారి దగ్గరకు వచ్చిన బిల్లులను మూడు నెలల్లోగా మీరు ఆమోదించాలి లేదా తిరస్కరించాలి లేదా ఏదో ఒక కారణం చెప్పాలి. మూడు నెలల కాలపరిమితి విధించింది. ఈవెన్ రాష్ట్రపతి అయినా గవర్నర్ అయినా అదే సూత్రం వర్తిస్తుంది అని సుప్రీంకోర్టు చెప్పింది. చెప్పడంతో దేశంలో ఒక్కసారిగా ఇదేంటిది, రాష్ట్రపతికి గడువు విధించడం ఏంటి, కాలపరిమితి విధించడం ఏంటి, ఇది రాజ్యాంగంలో కూడా ఎక్కడా లేదు కదా. రాజ్యాంగంలో కూడా కేవలం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని ఉంది తప్ప ఫలానంత టైంలో మూడు నెలల్లోగా మీరు చేయండి అని లేదు కదా. సో ఇదేంటి సుప్రీంకోర్టు కాలపరిమితి విధించింది రాష్ట్రపతి గారికి గవర్నర్ గారికి, కొత్తగా ఉంది అని ఒక డౌట్ వచ్చింది. దాంతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కొన్ని ప్రశ్నలతో సుప్రీంకోర్టుకు లేఖ రాశారు. ఆమెకున్న I mean రాష్ట్రపతి హోదాకు ఉన్న ప్రత్యేకమైన అధికారాలుతో ఆమె ఏమి రా లేఖ రాశారంటే కొన్ని ప్రశ్నలు సంధించారు. రాజ్యాంగంలోని నూట నలభై మూడవ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టుకు రాష్ట్రపతి గారు కొన్ని ప్రశ్నలు వేయొచ్చు, తనకున్న సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు, దీనిలో క్లారిటీ స్పష్టత కోరచ్చు లేదా సూచన కోరచ్చు. సో ఆమె అప్పుడు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల కింద ఒక బిల్లును గవర్నర్ స్వీకరించినప్పుడు రాజ్యాంగం సూచించిన నిబంధనలు ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వం బిల్లులపై నిర్ణయం తీసుకునే సమయంలో గవర్నర్ మంత్రిమండలి నిర్ణయం సలహాల మేరకు మాత్రమే వ్యవహరించాలా? రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల కింద గవర్నర్ తీసుకున్న విచక్షణాధికార నిర్ణయం న్యాయ పరిశీలనకు లోబడి ఉంటుందా? రాజ్యాంగంలో కాలపరిమితి లేనప్పుడు బిల్లులపై నిర్ణయం తీసుకోవడానికి గవర్నర్లకు న్యాయ వ్యవస్థ గడువు విధించొచ్చా? ఇవి రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుకు అడిగిన ప్రశ్నలు రెండు నెలల కిందట. సో దానికి ఫాలో అప్గా సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఒక రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసింది. ఐదుగురు సభ్యుల ధర్మాసనంతో ఒక రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసి దానికి చీఫ్ జస్టిస్ గవాయ్ గారు నేతృత్వం వహిస్తున్నారు.
ఆ ధర్మాసనం ఈరోజు విచారణ చేపట్టి దీనిలో శాసన వ్యవస్థను కూడా ఇంక్లూడ్ చేసింది. జాగ్రత్తగా వినండి, న్యాయ వ్యవస్థ అండ్ కార్యనిర్వాహక వ్యవస్థ మధ్య ఒక చిన్న క్లాష్ వచ్చింది, ఒక చిన్న అభిప్రాయం, ఒక ఒక డౌట్ వచ్చింది. సో దీనిలో శాసన వ్యవస్థ మాట కూడా విందాము, ఎందుకంటే రాజ్యాంగంలో ఈ మూడు వ్యవస్థలే కదా కీలకం. సో వాళ్ళు కాలపరిమితి వాళ్ళ కాలపరిమితి విధించాలా వద్దా అనేది సుప్రీంకోర్టు మూడు నెలల కాలపరిమితి విధించింది. వాళ్ళేమో అసలు రాజ్యాంగంలోని రెండు వందల ఆర్టికల్ ప్రకారం ఏముంది, ఏమైనా కాలపరిమితి విధించవచ్చని ఉందా, మరి మీరెందుకు విధించారు అని చెప్పి సుప్రీం గవర్నర్ రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుకు లేఖ రాశారు. సో సుప్రీంకోర్టు ఏం చేసింది, రాజ్యాంగబద్ధమైన ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రాల శాసనసభల అభిప్రాయం అడిగింది. అందుకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అండ్ కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ మేరకు ఈ రోజే నోటీసులు పంపించింది. అసలు మీ అభిప్రాయం ఏంటి, గవర్నర్లకు కానీ రాష్ట్రపతికి కానీ సుప్రీంకోర్టు కాలపరిమితి విధించవచ్చా లేదా, మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు, దీని మీద క్లారిటీ ఇవ్వండి అని అడిగింది. సో ఇది కొంచెం సంచలనాత్మక నిర్ణయం వైపుగా వెళ్ళబోతోంది, సంచలనాత్మకమైన తీర్పు వైపుగా వెళ్ళబోతోంది. ఒకవేళ కాలపరిమితి విధిస్తే గవర్నర్లు అండ్ రాష్ట్రపతుల I mean కార్యనిర్వాహక వ్యవస్థకి కాస్త కత్తిరి వేసినట్టు, కాస్త షరతులు విధించినట్టు. ఏ వ్యవస్థకు ఏ వ్యవస్థ షరతులు విధించలేదు. మన రాజ్యాంగం గొప్పతనం ఏంటంటే మూడు వ్యవస్థలు పెట్టి మూడు వ్యవస్థలకు కూడా వేరువేరు అధికారాలు ఇచ్చింది. కానీ ముగ్గురికి కూడా ఒక చోట లిమిటేషన్స్ ఇచ్చింది. ఒకరి మీద ఒకరికి పెత్తనాన్ని ఇవ్వాల, కానీ ఒకరి మీద ఒకరికి కంట్రోల్ని ఇవ్వాల, కానీ ఒకరికొకరు సూచించుకొని సహకరించుకోవచ్చు, సమన్వయం చేసుకోవచ్చు అని చెప్పింది. సో ఇప్పుడు అదే దారిలో వీళ్ళు వెళ్తున్నారు. ఈ క్రమంలోనే ఒక కీలకమైన అంశం మీద డౌట్ వచ్చింది కాబట్టి చూస్తున్నారు. ఒకవేళ ఈ కేసులో తీర్పు విధించొచ్చు, గడువు విధించొచ్చు అంటే వాళ్ళు హర్ట్ అవుతారు. లేదు లేదు గడువు విధించకూడదు అంటే ఇప్పుడు వరకు జరిగినట్టే పొలిటికల్ డ్రామాస్ కొనసాగుతాయి. రాష్ట్రాల్లో అధికారంలో ఎవరైనా వ్యతిరేక ప్రతిపక్ష పార్టీల వాళ్ళు ఉంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ నియమించే గవర్నర్లు వాళ్ళని వ్యతిరేకించి, ఇప్పుడు చూడండి తమిళనాడు పంజాబ్లో ఏం జరుగుతుందో అలా జరుగుద్ది అనమాట. సో ఇది రిపీట్ అవుద్ది, తమిళనాడులో జరిగిందే పదే పదే రిపీట్ అవుద్ది. ఒకవేళ కాలపరిమితి విధించకపోతే, విధిస్తేనేమో వాళ్ళ హక్కులు అంటున్నారు, వాళ్ళ అధికారాలు అంటున్నారు. సో అందుకే ఇది కొంచెం ఈ కేసు సెన్సిటివ్ కాబోతోంది, సెన్సేషన్ కాబోతోంది, కీలకం కాబోతోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉన్నా సరే మనం చూద్దాం. Thank you.